Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఏంటి గాజులు అవన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏంటక్క అన్ని గాజులు కొనుక్కుంటున్నావు, షాప్ ఏమైనా పెడతావా అనుకుంటున్నారా? నిజంగానండి, షాపులోకి కాకపోతే నాకు కాదు, మా మరిదికి. మా చిన్న మరిది దర్శలో ఉంటాడు కదా, తను ఫ్యాన్సీ ఐటమ్స్ అవన్నీ పెట్టుకుంటానంటే తీసుకుందామని హోల్సేల్ షాపులకైతే వచ్చాను. హోల్సేల్ షాపులు అంటే మనకి తక్కువ రేటు పడితే మనం బడ్జెట్లో అమ్ముకోవచ్చు. చాలా అంటే చాలా తక్కువ రేటుకి అయితే ఇస్తారండి ఇక్కడ. ఎందుకంటే హోల్సేల్ రేట్లు కదా, అమ్ముకునే వాళ్ళకి అంటే షాపులు అవి పెట్టుకునే వాళ్ళకి ఇలా ఇక్కడైతే అమ్ముతారు. మేమైతే ఫ్యాన్సీ ఐటమ్స్ అవన్నీ కొనుక్కుందామని వచ్చాము. వీళ్ళు మార్వాడీసు పక్క పక్కనే ఉంటారు షాపులు వాళ్ళ అన్నదమ్ములు. కానీ వాళ్ళ తమ్ముడు ఊరికెళ్ళి వారం అయిందంట, మళ్ళీ వారం పట్టిద్దంట వాళ్ళ వాళ్ళ తమ్ముడు వచ్చేసరికి. తన దగ్గర క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్లు, ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ తన దగ్గర ఉంటాయి. తన దగ్గర bangles, దారపుంటలు, చెమ్కీలు ఇవే ఉన్నాయండి. సరేలే ఎటు వచ్చామని చెప్పేసి గాజులు అయితే తీసుకెళ్దాం అంటే అన్నీ ఒకే రోజు తీసుకెళ్ళాలన్నా కానీ మనం తీసుకెళ్ళలేం కదా, అందుకని వచ్చాం కదా ముందు గాజులు తీసుకుందామని చెప్పేసి గాజులు అయితే సెలక్షన్ చేసుకుంటున్నాం. ఒకే రకం గాజులు కాకుండా నాలుగైదు రంగులు అయితే తీ అంటే నాలుగైదు మోడల్స్ అయితే తీసుకోవాలి కదా. అందులో ఒక్క మోడల్లో కూడా సైజుల వారుగా కూడా తీసుకోవాలి షాప్లో కాబట్టి. ఒకే మన ఇంట్లో మనం వేసుకున్నట్టు కాకుండా two four, two six, two ఎయిట్లు అయితే తీసుకున్నాను నేను, మూడు అంటే మూడు సైజుల వారికి. ఎందుకంటే సరిపోవాలి కదా అమ్ముకోవడానికి, అన్ని సైజులు అయితే ఉండాలి. అన్ని సైజుల్లో సాదా అయితే కొన్ని సెలక్షన్ చేసాము. నిజంగా హోల్సేల్గా చాలా అంటే చాలా తక్కువ పడ్డాయి. అమ్ముకునే వాళ్ళకి నిజంగా చాలా అంటే చాలా ఉపయోగపడతాయండి. షాప్ కొత్తగా షాప్ స్టార్ట్ చేసే వాళ్ళకి నిజంగా ఇలాంటివి అయితే బాగా ఉపయోగపడతాయని నేను ఎటు వెళ్తున్నా కొనటానికి అని చెప్పేసి మీకైతే వీడియో అయితే పెడుతున్నాను. అంటే షాప్ పెట్టుకునే వాళ్ళకే కాకపోయినా మనం పెళ్ళిళ్ళకి వాటికి గాజులు పెట్టడానికి గాజులు అవి కొంటాం కదా, ఇక్కడైతే చాలా తక్కువ తక్కువ ప్రైజ్లో చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. మనం బయట కొనుక్కునే దానికన్నా ఇక్కడైతే ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళి, అంటే షాప్ పెట్టుకునే వాళ్ళు కాకుండా మనలాంటి వాళ్ళు ఉంటారు కదా, విడిగా విడిగా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ వెళ్ళి నాలుగైదు సెట్లు కొనుక్కుంటే నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. రాళ్ళ గాజులు కూడా చాలా తక్కువగా ఉన్నాయండి. బయట మనం కొనుక్కునే దానికన్నా కూడా సగానికంటే సగం తక్కువగా ఉన్నాయి. నిజంగా అంత రేట్ అయితే రీజనబుల్గా ఉన్నాయి. ఎవరన్నా కొనుక్కునే వాళ్ళు ఉంటే షాప్ అడ్రస్ కూడా నేను చెప్తాను క్లియర్గా. చాలా అంటే చాలా మోడల్స్ అయితే ఎన్ని ఉన్నాయో, చిన్నపిల్లల కానించి పెద్ద పిల్లల వరకు. దారపుంట ఇటు సైడ్ అయితే మొత్తం దారపుంట డబ్బాలు కూడా ఉన్నాయి హోల్సేల్గానే. దారపుంట మిషన్ సంబంధించినవి కూడా దొరుకుతున్నాయి. నేను కూడా కొన్ని తీసుకున్నాను. కాకపోతే ఇప్పుడు వచ్చింది అబ్బాయి కోసం కాబట్టి నేనైతే నాకైతే ఏం తీసుకోలేదు, మొత్తం తనకే తీసుకున్నాను. దారపుంటల డబ్బా కానీ గాజులు కానీ అవన్నీ నేనైతే సాదా వాటిల్లో కొన్ని సెలక్షన్ చేశాను, పూజల్లో కొన్ని సెలక్షన్ చేశాను. పిల్లలకి అంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా కొన్ని సెలక్షన్ చేశానండి. మనం ఎన్ని ఎదురుంగా ఇలా పెడితే వాటిలో అంటే మనకి ఇవి చూపించడం కోసం అనమాట, డెమో చూపించడం కోసం. వీటిల్లో మనం ఏ మోడల్ అడిగితే సైజులు వారీగా రాసుకొని ఆ సైజులు ఆల్రెడీ ప్యాకింగ్ చేసి గూడెం లోపలే ఉన్నాయి, అవి తీసుకొచ్చి మనకు ప్యాకింగ్ చేసి బాగా ఇచ్చారు. నిజంగా అసలు పగలకుండా. నేను ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు అని అడిగాను. ట్రాన్స్పోర్ట్ చేయమాకండి అమ్మ, గాజులు కదా, పగిలిపోతాయి. మీరే అంటే బా మీరు జాగ్రత్తగా తీసుకెళ్ళండి గాజుల్ని, ఇవి మెట్టి గాజులు కదా అని క్లియర్గా చెప్పాడు ఆయన. ఇంత పడతాయి గాజులు, మీరు ఇంత కన్ను అమ్ముకోండి అని క్లియర్గా కూడా చెప్తుండు. నిజంగా ఆయన చాలా బాగా, అంటే మనకి కొంతమంది తెలియదు కదా ఎంతకు అమ్ముకోవాలి అనేది, అమ్ముకునే వాళ్ళకైతే బాగా చెప్తుండు. ఈ గాజులు అంటే కాలేజీ పిల్లలు, చిన్నపిల్లలు అందరూ వేసుకునే గాజులు కూడా నేను అవి ఒక నాలుగు సెట్లు అట్లా తీసుకున్నాను అన్నీ. అంటే ఫస్ట్ టైం కాబట్టి కొన్ని కొన్ని తీసుకున్నానండి. మళ్ళీ అంటే అవి అమ్ముడు పోయినాక మళ్ళీ తీసుకోవచ్చు అని, మరీ అంట్లా ఎక్కువ కాకుండా అంత తక్కువ కాకుండా ఒక రకంగా అయితే తీసుకున్నాను. షాప్ వచ్చేసి అడ్రస్ అండి అది, ఎవరికన్నా కావాల్సి ఉంటే నిజంగా వెళ్ళండి, నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. నేనైతే మామూలుగా చెప్తాను, చంద్రముఖి షాపులకి వెళ్తాం కదా, అటు సైడు సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెనక సైడు చిన్న గొంతులు అండి. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి bangles అయితే. ఎవరికన్నా తెలియకుంటే, అంటే చాలామంది తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళకైతే చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళకి కాదు. తెలియని వాళ్ళకైతే అంటే గాజులే కదా, అవసరమైనప్పుడు కొనుక్కుంటారని మొత్తం అయితే బిల్లు అయితే వేయించుకొని చూడండి, ఇవి ఇంతవరకు అయితే నేను కొనుక్కున్నానండి. అంతవరకు అయితే ఇప్పుడు మా మరిది కోసం ఆ గాజులు అయితే కొన్నాను. నెక్స్ట్ ఇంకోసారి వచ్చి నేనైతే ఆ పక్క షాప్లో ఆయన ఈ వారం చూస్తాను, ఈ వారంలో కానీ వస్తే మిగతా ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి కదా, గాజులు, బొట్టు పిల్లలు, ఇవి అవన్నీ కూడా స్టిక్కర్లు, లిప్ బామ్లు, లిప్స్టిక్లు అవన్నీ కూడా పక్క షాప్లో చాలా హోల్సేల్గా దొరుకుతాయి. అక్కడైతే తీసుకుంటాను. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే అవి కొంటాను. ఇప్పుడైతే గాజుల వరకు కొని ప్యాకింగ్ చేయమంటే వాళ్ళే బాగా నీట్గా అయితే ఒక సంచిలో అయితే బాగా ప్యాకింగ్ చేశాడండి. నేను వాటిని తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.